మాటల పట్ల జాగ్రత్త. మాటలు మనస్సును గాయపరుస్తాయి లేదా మానసికంగా బలపరుస్తాయి. ఒక్క మాట చాలు బంధం బలపడడానికి లేదా విరగడానికి. ఎలా జాగ్రత్త వహించాలి? మాట పలకక ముందు ఇది అవసరమా, ఇది దయతో ఉందా అని ఆలోచించాలి. మాటలలో మాధుర్యం ఉంటే మౌనం కూడా గౌరవంగా మారుతుంది. ఆలోచనల పట్ల జాగ్రత్త. మన ఆలోచనలే మన జీవితానికి దారితీస్తాయి. నెగిటివ్ ఆలోచన ఒక్కటే శాంతిని నాశనం చేస్తుంది. ఎలా జాగ్రత్త వహించాలంటే నిత్యం ధ్యానం, శాంతమైన వాతావరణం, మంచి పుస్తకాలు, సత్సంగం ద్వారా ఆలోచనలను స్వచ్ఛంగా ఉంచాలి. మనసు శుభ్రంగా ఉంటే ప్రపంచం కూడా శాంతిగా కనిపిస్తుంది. ధనం పట్ల జాగ్రత్త. ఎందుకంటే ధనం అవసరం, కానీ అధిక మమకారం దానిని విషంగా మారుస్తుంది. ధనం అంటే ధర్మం మర్చిపోవడం కాదు. ఎలా జాగ్రత్త వహించాలంటే సంపాదనలో నైతికత, ఖర్చులో జాగ్రత్త, దానంలో వినయం పాటించాలి. ధనం చేతిలో ఉండాలి కానీ మనసులో కాదు. సంబంధాల పట్ల జాగ్రత్త. సంబంధాలు మన ఆత్మను బలపరుస్తాయి లేదా బలహీనపరుస్తాయి. తప్పు వ్యక్తులతో దగ్గరగా ఉండటం వల్ల శాంతిని నశింపజేస్తుంది. ప్రతి సంబంధం విలువను అర్థం చేసుకోండి. సత్సంగం మీ మనస్సును ఎదగనిస్తుంది. దుష్ట సంగం మీ ఆత్మను తగ్గిస్తుంది. సమయం పట్ల జాగ్రత్త. సమయం ఒక్కసారి పోతే తిరిగి రాదు. మన జీవితమంతా సమయమే మలుస్తుంది. ప్రతిరోజు ఒక లక్ష్యం పెట్టుకోండి. మంచి పనులు మొదట, వ్యర్థ పనులు తక్కువ. సమయాన్ని వృధా చేయడం అంటే జీవితాన్ని నాశనం చేయడం లాంటిది. జాగ్రత్తగా ఉన్నవాడే జ్ఞానవంతుడు. మాట, మనస్సు, ధనం, సంబంధం, సమయం ఇవన్నీ కాపాడగలిగితే జీవితం శాంతి మార్గంలో నడుస్తుంది.